వెళ్తాను, వాడినే ఉండు. హాయ్ అండి, welcome back to our channel Andhra Ammayi Nirmala. ఈరోజు మనము ahobilam టెంపుల్కి అయితే వెళ్దాము. సో ahobilam టెంపుల్కు నేను ఎప్పుడో మా హనీమైన్ ఉన్నప్పుడైతే వెళ్ళాను, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఖాళీగానే ఉన్నాము, ఇక వెళ్దాము అని చెప్పేసి ఇక ఫిక్స్ అయిపోయేసి వెళ్ళటానికి అయితే రెడీ అయిపోయాము. మార్నింగే ఎగ్జాక్ట్గా 8:30 ఆ టైంకి అయితే బయలుదేరిపోయాము. మాకు అమ్మ వాళ్ళు ఉండేది నంద్యాలలో కాబట్టి ఆలగడ్డలో ahobilam అనేది ఉంటుంది కాబట్టి సో మనము వెళ్ళిపోవచ్చు బండి మీద అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి బండి మీద అయితే వెళ్ళటానికి స్టార్ట్ అయిపోయాము. ఇక హైవే పట్టుకునేసి వెళ్ళిపోయాము అనుకో, మనము డైరెక్ట్గా ఆలగడ్డకి అయితే వెళ్ళిపోతాం. మాకు అమ్మ వాళ్ళకు NH5 highway ఉంటుంది కదా, హైవే పక్కనే మా అమ్మ వాళ్ళ ఇండ్లు. సో హైవే పట్టుకునేసి వెళ్ళిపోతే హ్యాపీగా ఒక 1.5 అవర్ 2 అవర్స్లో వెళ్ళిపోతామని చెప్పేసి ఇక బండి వేసుకొనేసి ఇక వెళ్ళిపోయాము. మా పిల్లలైతే బండి మీద మస్తు ఎంజాయ్ అయితే చేస్తున్నారు ప్రజెంట్. ఇక తర్వాత ఒక 1 అవర్ ఒక హాఫ్ అన్ అవర్ అలా బండి వెళ్ళటంతో ముందల మా నాని చూడండి ఎలా నిద్రపోతున్నాడు, అలానే వెనకల మా హనీ కూడా ఫుల్గా నిద్రపోవటం అనేది ఇక స్టార్ట్ చేసేసింది. బండి ఎక్కటం ఆలస్యం లేదు, నిద్రపోవటం ఆలస్యం లేదన్నట్లుగా ఉంటుంది మా హనీ అయితే, జోలపాట పాడినట్లుగా ఉంటుందన్నమాట దీనికి. సో అమ్మ ఒళ్ళో వేసుకునేసి జోలపాట ఎలా అయితే పాడుతూ ఉంటుందో అలా నేను వెనకల కూర్చొని ఉంటే ఇది మధ్యలో కూర్చొనేసి ఆ విధంగా నిద్రపోతుంది. సో వెళ్తూ ఉంటే మేము ఆళ్ళగడ్డ అందు క్రాస్ కాకముందు మాకు నుంజలు అయితే కనపడ్డాయి. సమ్మర్ సీజన్లో నుంజలు అనేవి చాలా ఫేమస్, మీ విషయం మీకు అందరికీ తెలుసు కదా. సో అక్కడ కొన్ని నుంజలను అయితే కొట్టించుకుంటూ ఉంటే చూసేసి మేము కూడా నుంజలు కొట్టించుకునేసి ఎక్కడైనా ఆగేసి తిందాము అని చెప్పేసి ఇక నుంజలు ఒక 100 రూపీస్కి అయితే కొట్టించుకున్నాము. ఇక్కడ వీళ్ళు డైరెక్ట్గా చెట్ల దగ్గర నుంచి తీసుకొని వచ్చేసి అక్కడే దగ్గరలోనే చుట్టుపక్కల చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల దగ్గర నుంచే కోసుకొనేసి వచ్చేసి ఇక నుంజలను అయితే కొడుతూ ఉన్నారు. సో నుంజలు అయితే ఇలా కొట్టేసి వాళ్ళు మార్నింగే బాస్కెట్లు అయితే వేసేసుకొనేసి వాటిని ఇస్తున్నారు. అంటే ఎవరైనా వచ్చిన వాళ్ళకు ఇమీడియట్గా లేట్ కాకుండా ఉండటం కోసం ఈ ప్రాసెస్ అనమాట. ఒకటి తినమని కూడా మాకు ఇచ్చారు, ఎలా ఉన్నాయో తినేసి టేస్ట్ చూసేసి ఆ తర్వాత చెప్పండి, ఆ తర్వాత తీసుకోండి అని చెప్పి. వాళ్ళు ఫస్ట్ మాకు ఇచ్చిన నుంజ అయితే చాలా టేస్టీగా ఉంది, అంతేకాకుండా చాలా మెత్తగా ఉంది. తర్వాత మాకు కవర్లో వేసి ఇచ్చిన నుంజలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చాలా వరకు ఏమీ బాగాలేవు, చాలా గట్టిగా ఉన్నాయి. సో ఎనీవేస్ ఇంకా బండి వేసుకునేసి ముందుకైతే వెళ్ళిపోయాము. ముందు వెళ్ళిపోయిన తర్వాత మా పిల్లలకు దారి పొడవునా గింజలు అయితే కనపడ్డాయి. ఈ గింజలు ఏంటి అని చెప్పేసి ఆగి మరీ చూస్తున్నాము. ఇవి వచ్చేసి మొక్కజొన్న. మొక్కజొన్న మా పిల్లలు తీసుకుందాము తిందాము అని వెయిట్ చేస్తున్నారు. జొన్నలతో పాటు వర్రి ఇవన్నీ కూడా దారిన పోతూ ఉంటే చాలా బాగా గ్రీనరీతో చాలా బాగా అవపడ్డాయి. కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఆల్రెడీ నేను మార్నింగ్ పిల్లలు టిఫిన్ చేయలేదని చెప్పేసి బొరుగులు అయితే చేశాను. ఆ బొరుగులు అయితే తినకముందే నుంజలు అయితే కంప్లీట్ చేసేసాము. ఇక మా నాని బొరుగులు తింటాను మమ్మీ, నాకు బాగా ఆకలి అవుతుంది అని చెప్పేసి వాడైతే బొరుగులు తినేస్తున్నాడు. బొరుగులు తినేసి కొంచెం ఇచ్చేసిన తర్వాత మా హనీకి అయితే ఇచ్చేద్దామని చెప్పేసి చూస్తున్నా.
లేకపోతే కొంచెం ఇప్పుడు తినేస్తా.
తిను మరి.
పోయి పోయి పోయి.
బాగుంది ఉగ్గాని ఇప్పుడు.
అంటే ఇంటి దగ్గర బాలే ఉగ్గాని,
ఇంకా ఇప్పుడు తింటున్నావా కానీ?
అదే ఇప్పుడు బాగుంది. ఇంటికాడ వామిటింగ్ వచ్చినది ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే కడుపు నిండా 2 బిస్కెట్ ప్యాకెట్స్ వేసుకుని పాలు తాగాం కదా, అప్పుడేం అనిపించలే. గట్టిగా ఉన్నా కానీ నుంజలను అలా ఇలా సగం సగం తినేసి ఇంకా బొరుగులు తీసుకుని వచ్చాం కదా, వాటిని కూడా తినేసి ఇక బయలుదేరటం అయితే స్టార్ట్ చేసాము. ఈ ఆర్చి రాగానే నేను ఎక్స్పెక్ట్ చేశాను అయ్యో ahobilam వచ్చిందేమోనని చెప్పేసి. ఇక ఆలగడ్డ వచ్చేసింది. ఆలగడ్డ నుంచి ఈ రూట్ తీసుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయేసి ఇంకా అది వచ్చేసాము. మేము ఎప్పుడూ రాలేదు, మాకు ఈ రూట్ కూడా కొత్త, అంతేకాకుండా ఎలా వెళ్ళాలో ఏంటో కూడా తెలీదు. సో ఇక కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత పెట్రోల్ బంక్ అయితే వచ్చేసింది. బండి మీద వెళ్తున్నాము, ఇంకా చాలా వెళ్ళాల్సింది ఉంది. ఒకసారి ఫుల్ ట్యాంక్ చేపించేద్దాము, మళ్ళీ వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో, అక్కడ మళ్ళీ ఎక్కడన్నా పెట్రోల్ బంకులు ఉంటాయా లేదా అని చెప్పేసి కొంతసేపు అయితే ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆగాము.
కొట్టని తీసి
కొట్టని తీను మారు
పెడు పెడు రెండు చేతులు పెడు పెడు కదురు కొట్టని తేలు మాడు.
మేము వెళ్ళటం ఫస్ట్ టైం అని చెప్పాను కదా, ఇక ఎలా వెళ్తున్నారు ఏంటి అని అనుకునేవాళ్ళు. మేము ఇంకేమీ లేదు, నంద్యాల నుంచి డైరెక్ట్గా ఇక ఒక మ్యాప్ అయితే పెట్టుకున్నాము. మ్యాప్ పెట్టుకొనేసి మ్యాప్లో సెల్లో చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఈ డైరెక్షన్లో వెళ్తే ఇలా, ఈ డైరెక్షన్లో వెళ్తే ఇలా అని మనకు గూగుల్ మ్యాప్స్ అనేది చాలా బాగా చూపిస్తుంది కదా. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళాలి అన్నా కానీ ఇలానే గూగుల్ మ్యాప్స్ పట్టుకునేసి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే చాలా వరకు పీస్ఫుల్గా వెళ్ళిపోవచ్చు, ప్లెజెంట్గా వెళ్ళిపోవచ్చు. అంతేకాకుండా అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అనే రిస్క్ లేకుండా ఉంటుందని చెప్పేసి. ఇక మేము చిన్న ahobilam అయితే దర్శనం చేసుకోలేదు. యాక్చువల్గా మేము అహోబిలానికి ఇప్పుడు వచ్చేసాము. చిన్న అహోబిలానికి దర్శనం చేసుకోకుండా ఇక డైరెక్ట్గా పెద్ద ahobilam వెళ్ళేసి చిన్న అహోబిలాన్ని తర్వాత చూసుకుందామని చెప్పేసి ఇక పెద్ద అహోబిలానికి అయితే వెళ్ళిపోతున్నాము. పెద్ద అహోబిలానికి వెళ్ళేటప్పుడు మంచిగా కొండల మీద నుంచి వెళ్ళాల్సింది వస్తుంది. రోడ్డంతా చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ఎవ్వరూ కూడా మనుషులు అయితే అవపడట్లేదు. ఇక నియర్గా మనం పెద్ద ahobilam దగ్గరికి అయితే వచ్చేసాము. పెద్ద ahobilam దగ్గరికి వచ్చేసాక ఇక్కడ వెహికల్స్ అన్నీ చూసి ఇక్కడేనేమో పార్కింగ్, ఇక్కడ ఆపేద్దాము అని చెప్పేసి అనుకున్నాము.
బట్ ఇక్కడ తీర్థయాత్రల బస్సులు మాత్రమే ఉంటాయంటే ఇంక ముందుకైతే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఇక మేము ముందుకైతే వెళ్తున్నాము. ఇక కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకు కంప్లీట్గా దేవుడి గుడి అయితే కనపడుతుంది. సో అదే పెద్ద ahobilam అంటాం. సో ఎప్పుడు వెళ్ళలేదు కదా, కొత్తగా వెళ్తున్నాం కాబట్టి మాకు కూడా కొంచెం ఎక్సైట్మెంట్, కొంచెం థ్రిల్లింగ్ తోటి అసలు ఎక్కడ ఏమో అనేది కూడా తెలియకుండా ఉందన్నమాట. సో ఇక మేము పెద్ద ahobilam దగ్గరికి అయితే వచ్చేసాము. పెద్ద ahobilam దగ్గరికి వచ్చేసిన తర్వాత అమ్మ చెప్పింది, యాక్చువల్గా ఇక్కడ నుంచి మనకేం నడక ఏమి ఉండదమ్మా, కొన్ని మెట్లే ఉంటాయి, అక్కడ నుంచి మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. సో అక్కడ ఫుడ్ దొరుకుతుందా లేదా అని కూడా భయం వేస్తుంది. కానీ ఇక్కడ హోటల్స్ అయితే చాలా బాగానే ఉన్నాయి.
అయితే ఇప్పుడు పెద్ద అహోబిలానికి వచ్చాము. వ్యూ చూడండి, ఇదిగోండి వ్యూ, బ్యాక్ సైడ్ మొత్తము వ్యూ. ఇది వచ్చేసి కోనేరు. ఇక్కడ కోనేరు నుంచి వాటర్ అక్కడ నుంచి వస్తున్నాయి. ఇదిగోండి.
ఉన్నాయి పెద్దవి చనిపోయినాయి,
ఎక్కడమ్మా? అవునవును, అదిగో ఇదిగో పెద్ద పెద్ద చిన్న చిన్నవి ఉన్నాయి, చాలా చిన్నవి, కానీ వాటర్ ఏం బాగాలేవు.
పెద్దవి ఫిషెస్.
అహోబిలానికి వెళ్ళిన చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ అన్ని షార్ట్స్లో చాలా పెట్టానండి. ఒకసారి ఓ వీడియోస్, షార్ట్ వీడియోస్ను విజిట్ చేయండి. వీడియో లింక్స్ అన్నింటినీ నేను డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లోను మెన్షన్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా పెద్ద ahobilam దగ్గరికి వెళ్ళటానికి మెట్లయితే ఎక్కుతున్నామండి. ahobilam దగ్గర మనం కింద ఉండే దేవుడు అనేది దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి ఇక వెళ్తున్నాము. మాకు అసలు ఇక్కడ ఎన్ని దేవాలయాలు ఉంటాయి ఏంటి అనేది కూడా తెలీదు. జస్ట్ లైక్గా అయితే వెళ్ళాము. అమ్మ వాళ్ళు ఎప్పుడో చాలా రోజుల కిందట వచ్చారంట. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చారంట. అమ్మ వాళ్ళు కూడా వెళ్దాము వెళ్దాము అని అనుకుంటున్నారు. కానీ అమ్మ వాళ్ళకైతే కుదరలేదు. అమ్మ వాళ్ళు చెప్పాను కదా హౌస్ కన్స్ట్రక్షన్ అనేది ఉంది అని చెప్పేసి, ఇక అమ్మ వాళ్ళకి ఎలానో కుదరదు, మనం వెళ్దాము, మనం ఎప్పుడోసారి వస్తాం కదా అని చెప్పేసి మేము నలుగురమే బండి వేసుకునేసి ఇక వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసిన తర్వాత మాకు ఇక్కడ వాటర్ ఫాలింగ్ లాగా కనపడుతుంది. చూడటానికి వ్యూ చాలా ప్రశాంతంగా అనిపించింది. వ్యూ మాత్రం ప్రశాంతంగా అనిపించింది. కానీ మా హస్బెండ్ మమ్మల్ని అక్కడికి దింపుతాడా లేదా అసలు ఏంటా అని చెప్పి మేము చాలా భయపడ్డాము. కానీ ఎనీవేస్ తను మమ్మల్ని అక్కడ దింపారు. దింపేసిన తర్వాత ఇక నెక్స్ట్ కొన్ని జస్ట్ లైక్ వీడియోస్ అన్న తీసుకుందాము, వాళ్ళు అక్కడ స్నానం అని చేస్తున్నారు కదా, జస్ట్ లైక్ షార్ట్గా వీడియోస్ ఫొటోస్ వీటినన్నా లాగిద్దామని చెప్పేసి అనుకునేసి కొన్ని వీడియోస్ ఫొటోస్ వీటన్నిటిని అయితే లాగించేసాము. ఇక్కడ కొన్ని ఫిషెస్ తోటి కొన్ని చేపలతోటి అందు కూడా ఆడుకుందామని చెప్పేసి ఆడుకున్నాము.
అదిగో అంకుల్ కాళ్ళ మీద చూడు ఎన్ని ఫిషెస్ ఉన్నాయి చూసినావా?
డాడీ డాడీ డాడీ
డాడీ నిలబెట్టు.
ఏంటి తెలుసా అది?
క్రాబ్
చేపలు
మమ్మీ, క్రాబ్ నిది, క్రాబ్ నిది.
క్రాబ్ తీసరా తీసరా.
ఇదే.
అగ్గో, చిన్న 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 కోరు.
డాడీ.
అక్కడ లోతు లేదంట నాన్న, జస్ట్ డాడీకి మోకాళ్ళ వరకే వస్తుందంట.
ఓ జారుతాయి.
చిన్నగా చిన్నగా చిన్ని.
కాంతి బట్టి ఉండదు.
నేను స్విమ్మింగ్ చేసుకుంటా పోతా.
జారుతాయి.
డాడీ, స్విమ్మింగ్ చేసుకుంటూ రావాలా?
కూర్చో కూర్చో కూర్చో, మంచిగా పడుతుంది.
డాడీ, డాడీ,
చలే కమ్ము.
ఏయ్ ఆగు, నువ్వు వద్దులే. ఉండు, ఏమైంది? ఏయ్ కింద పడద్దు చెప్తున్నా, దెబ్బలు పడితే నీకు. ఇక చాలే చాలే ఇక.
అసలు చూడు, ఈడైతే నీళ్ళు మాత్రం ఇన్నే
ఎంత దూరం ఏడా బాగుంది కదా చదువు.
వెళ్తాను, వాడినే ఉండు.
ఏడా బా ఆడికే పద, ఆడికే పద, అటే పద, అటే బా, అటే బా.
గ్రీన్ లొకేషన్ తో చాలా బాగా వస్తుంది.
ఒంటి గంట బంద్ చేస్తారంట, చూసుకో మళ్ళా.
అదే కింద కింద అక్కడ తినేసి, ఇక్కడ ఆల్రెడీ అన్నసత్రం ఉందన్నారు కదా, అక్కడ తినేసి వెళ్దాం.
డాడీ, నాకు వద్దావి.
బొద్దు ఏందిరా తమాషా?
అవి దొరికినాక మళ్ళీ ఇంకా ఉత్సవం.
అవే కొరుకుతాయా అవేమన్నా?
300 దీనికి బయట.
చిన్న ఇదిగో ఈ ఒక్క దగ్గర నుంచే వాటర్ వస్తున్నాయి, ఇక్కడ నుంచి
అదో ఆ కాలువలు, ఇవన్నీ కాలువలు అమ్మా, కాలువలు వాటర్.
అదే రావటం మాత్రం దీని నుంచే వస్తున్నాయి. అవన్నీ ఇట్లా ఇట్లా పారుకుంటూ, ఇవన్నీ ఇట్లా పారుకుంటూ వస్తున్నాయి మంచిగా.
ఓకేనా?
సూపర్ ఉన్నావు. లే లే లే.
అంతేనా?
చాలాసేపటి నుంచి ఈ వాటర్లో మస్తు సేపు ఆడుకున్నాము. ఇక ప్రజెంట్ అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. పదండి, నాతో పాటు మిమ్మల్ని కూడా దర్శనాన్ని తీసుకునేసి వెళ్తా. ఈ కింది కట్టడం మొత్తం చాలా పురాతనమైంది ఉన్నట్లుంది. పైది మొత్తం ఇప్పుడు రీసెంట్గా కట్టినట్లున్నారు. కోతుల చూడు, అమ్మమ్మో.
కొండల మీద ఎక్కాలి.
నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం వచ్చిన.
ఇదే అన్నారన్న.
ఆహా, ఇక్కడ ఏదో దేవాలయం ఉన్నట్లుంది కదా. దర్శనంకి ఎక్కడికి వెళ్ళాలనో అర్థమవుతలేదు. ఇక్కడ అన్నీ ఎక్కడ చూసినా కానీ బందే ఉన్నాయి. దర్శనానికి ఏముందో చూద్దామని చెప్పేసి మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు ఏం చూస్తున్నారో ఏమో చూద్దాము. నేను మీకు బ్యాక్ సైడ్ వ్యూని అయితే చూపిస్తున్నా. ఏముంది మా? కానీ ఇక్కడ బాగుంది కదా గోపురం ఇవన్నీ. తడి బట్టల మీద ఇప్పుడైతే మేము దర్శనానికి వచ్చాము. యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్గా మాకు అసలు తెలియదు ఇక్కడ వాటర్ ఉంటాయి ఇది అని. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం, బట్ చాలా ఎంజాయ్ చేసాం. ఉందా ఏమన్నా? అందరు వెళ్తున్నారుగా. ఉన్నట్టుంది గుడి, కింద ఏదో గుడి ఉన్నట్లుంది. ఇప్పుడు మనం వెళ్దామా? హనమ్మ అవన్నీ వేరొద్దు.
మీరు రాయండి నిత్యాన్నదాన సేవకు. ఈరోజు శనివారం సోమవారం పుణ్యకాలంలో మీరు 10 మంది భక్తులకు అన్నదానం 1, 2.
చిన్ని
గుడిలోకి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే వచ్చేసాము. యాక్చువల్గా కింద నుంచే మనం గుళ్ళోకి రావచ్చు. బై మిస్టేక్గా మేము ఏమంటే పైకి వచ్చేసాం. పైకి వచ్చేసి ఆ తర్వాత గుళ్ళోకి అయితే రావటం జరిగింది. అందుకు మెట్లు దిగేయాల్సింది వచ్చింది. యాక్చువల్గా అలా రావాల్సిన అవసరం కూడా లేదు. కింద మనం ఎక్కడైతే కోనేరు దగ్గర ఆటలాడుకున్నామో అక్కడ నుంచి గుళ్ళోకి అయితే వెళ్ళటానికి ఉంది. లేకపోతే మనం కోనేరులోకి రాకముందు కూడా గుళ్ళోకి వెళ్ళటానికి ఉంది. అంటే కోనేరులోకి రాకముందు స్టార్టింగ్ నుంచి గుళ్ళోకి వచ్చేసి ఆ తర్వాత మనం కోనేరులో వాటరింగ్ అని చేసుకుని కొంతసేపు ఆడుకొనేసి వెళ్ళిపోవచ్చు. ఇక గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాం. గుళ్ళోకి అయితే ఇక మనకు ఎటువంటి వీడియోస్ అనేది అలో లేదు కాబట్టి జస్ట్ లైక్గా అలా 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 అయితే చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో దేవుడైతే అక్కడికి వెళ్ళంగానే చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా మనసుకు దేవుణ్ణి చూసామనే ఫీలింగ్ అయితే నిజంగా కలిగిందండి నాకైతే. అంత మంచిగా ఉంటుందని అనుకోలేదు. సో ఇక అక్కడ కొంత అమౌంట్ అయితే దానం చేసేసి ఆ తర్వాత మేమైతే బయటికైతే వచ్చేసాము. బయటికి వచ్చేసిన తర్వాత కొన్నిటిని ఇలా అయితే షాపింగ్ చేసాము. కొన్ని వస్తువులను ఇలా షాపింగ్ చేసేసి ఆ తర్వాత మేము ఇక కిందికి వెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే భోజనం చేయలేదు కదా, మళ్ళీ 1 o'clock తర్వాత అన్నసత్రం అందు బంద్ అయిపోతుందంట. సో that ఇక మేము భోజనానికి అయితే వెళ్దామని చెప్పేసి అన్నదానానికి అయితే వెళ్ళాము. అన్నదానానికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మాకు కొన్ని ఐటమ్స్, ఈ ఐటమ్స్ అయితే పెట్టారు. కొంచెంగా ఉప్మా, కొంచెం కేసరి, కొంచెం పులిహోర, కొంచెం పచ్చడి, ఇంకా అలానే పాపడాలు. ఇక్కడంతా కొంచెం కొంచెంగానే పెడుతున్నారు, ఎందుకంటే ఫుడ్ వేస్టేజ్ చేయకూడదు అన్నట్లుగా. సో ఇక ఈ ఫుడ్ని అయితే తినేసి ఆ తర్వాత మళ్ళీ పెట్టించుకోమని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ కొంచెం పప్పు, కొంచెము పెరుగు, కొంచెం పచ్చడి, కొంచెం పెరుగన్నం అలా పెట్టారండి. సో వాటన్నిటిని ఇక నీట్గా తినేసి ఆ తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళాము. సో భోజనం అయితే మాకు కరెక్ట్గా కడుపు నిండా అయితే తినలేదు. బట్ ఏంటంటే ఆకలిగా ఉన్నాము అనే ఫీలింగ్ లేకుండా అయితే ఉండిపోయింది. ఆ తర్వాత దేవుని దర్శనం కంప్లీట్ అయిపోయింది కదా, ఇక బయటికైతే వచ్చేసాము. బయటికి వచ్చేసిన తర్వాత ఈ బోర్డు అయితే కనపడ్డది.
500 అండి. మా అమ్మని అడిగితే ఏంది డోలీలో ఏంలో మంచిగా ఉంది పా రోడ్డు అంతా అని అన్నది.
ఆ! పైకి లేదు గదా!
అంటే పూర పైకి.
వాళ్ళు అనుకున్నారు ఈడి దాకా అనుకునే నువ్వు ఇది పైకుంది గదా! అట్లా అనుకున్నా.
ఇంకా ఇవన్నీ దారులా, ఇవి గుళ్ళేమో కదా.
ఆ!
ఒకటి జ్వాల,
జ్వాల, మలోల, వరాహ.
కింద ahobilam,
Ahobilam. ఆహా! ఆహా! మెయిన్ అది.
ఉగ్రస్తంభం కదా.
ఆ! ఆ!
ఇప్పుడు మనము ఆ పైకి పోవాలేమో కదా ఉగ్రస్తంభం దగ్గరికి.
ఇది ఒకటి చూసింది మనం అయన్నీ పోవాలా. ఆ?
ఈ బోర్డు మీద మనకు కనపడుతున్న గుళ్ళన్నీ ఉన్నాయి కదా, జ్వాల, అహోబిల, ఉగ్ర, వరాహ, ఈ గుళ్ళన్నిటికీ మనము వెళ్ళొచ్చు. కానీ ఉగ్ర దగ్గరికి వెళ్ళటానికి చాలా కష్టం. అలానే జ్వాల దగ్గరికి వెళ్ళటం కూడా చాలా కష్టం. ఎందుకంటే ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు సరైన రిస్ట్రిక్షన్స్ తీసుకోవాలి. అంటే కాళ్ళకు చెప్పులు వేసుకోవటము, కర్రలు పట్టుకొనేసి వెళ్ళటము, అలానే పిల్లలు ఉన్న వాళ్ళు అసలు వెళ్ళకూడదు. సో మేము అసలు వీటిల్లో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది చూపిస్తాను. నిజంగా ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొనేసి వెళ్ళగలము అనే వాళ్ళు మాత్రమే ఈ గుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళగలరు. సో మేము ఈ గుళ్ళన్నింటినీ వెళ్ళామా లేదా అనేది ప్రీవియస్ వీడియోలో పార్ట్ 2లో చూద్దాము. సో పార్ట్ 2లో కూడా దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేద్దాం అనుకుంటున్నా. ఓన్లీ ahobilam చూపించడానికే నాకు 19 మినిట్స్ అయితే వచ్చింది. ఇక జ్వాల, వరాహ, ఉగ్రం, మాలోల ఇవన్నీ చూపించాలి అంటే నాకు ఎగ్జాక్ట్గా 1 అవర్ అయినా వస్తుంది. వీడియోని ఎంత ఎడిటింగ్ చేసి చూద్దాము అన్నా కానీ ఇవన్నీ మాకు ఒక స్వీట్ మూమెంట్స్. ఈ స్వీట్ మూమెంట్స్ మాకు గుర్తుంటాయి అన్నట్లుగా మీ అందరితోటి షేర్ చేస్తున్నా. సో అంతేకాకుండా ఇలాంటి బ్యూటిఫుల్ టెంపుల్స్ మీరు కూడా చూడాలి, అసలు మేము ఎలా సెలబ్రేట్ చేసా చూడాలి, మీరు కూడా ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటారని మీ అందరితోటి షేర్ చేస్తున్నా. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. Thanks for watching. Bye bye.